ఏమండోయ్ మిమ్మల్ని
దేవి, నువ్వా?
పగటి కలలు కంటున్నారా పవన్ కుమార్ గారు?
కళ?
హలో.
అవును, ఇది నిజంగా తీయని కళ.
మీరు కాలేజీలోనే ఫస్ట్ అనుకున్నాను, అంటే పగటి కలలు కనడం కూడా ఫస్ట్ అన్నమాట.
ఆ కళలో ఒక దేవత కనిపించింది దేవి.
దేవత? ఎవరో దేవత?
ఆ దేవత నన్ను కరుణించింది కలలో, కానీ నా ఇలలో కరుణించాలిగా.
అయితే అయ్యగారు నిండా ప్రేమలో పడినట్టున్నారు.
ఇది నిజంగా ప్రేమంటావా దేవి?
ఈ వయసులోను అందులోను పగటి కలలో దేవత కనిపించిందంటే అది నిజంగా ప్రేమయ్యే ఉంటుంది.
ఇది నిజమవుతుందంటావా దేవి?
తప్పకుండా నీ చేత ప్రేమించబడటం నిజంగా అమ్మాయి చేసుకున్న అదృష్టం. మరి నేను వెళ్ళిరానా?
వెళ్తావా?
అవును, ఈరోజు నా అభిమాన గాయక ప్రోగ్రాం ఉంది, దానికి నేను తప్పకుండా వెళ్ళి తీరాలి.
ఎక్కడ ప్రోగ్రాం? ఎప్పుడు?
కింతలిలో శ్రీ శ్యామ ఆర్ట్స్ థియేటర్లో the great singer Raja programme జరుగుతుంది. అయినా నా అభిమానం చూసే రోజు దగ్గరలో ఉందనుకున్నాను, కానీ ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు. మరి నేను వెళ్ళొస్తాను. అవునట్టు పవన్ గారు, మీరు వస్తారా?
నేనా?
అయినా మీకు అంత తీరిక ఎక్కడదులేండి, మీకు ఎప్పుడు చదువు పుస్తకాలు చేసే. మరి వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.
దేవి, నిన్ను ప్రేమిస్తున్నానని నీతో ఎలా చెప్పాలి? నువ్వే నా కలలో దేవతవని నీతో ఎలా చెప్పాలి? నువ్వన్నట్లు ఆ కళే నిజమైతే నాకంటూ మరొక అదృష్టం ఉండేటట్టు చూద్దాం. దేనికైనా ఆ కాలమే సమాధానం చెప్తుంది. ఆపరా.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నా పేరు తెలుసు అనుకుంటా. అయినా చెప్పవలసిన బాధ్యత నాకుంది కాబట్టి my name is Raja. ఓ పేద కళాకారుని సహాయార్థం శ్రీ శ్యామ ఆర్ట్స్ థియేటర్ తరఫున మాకు ఒక ప్రోగ్రాం ఇవ్వండి అని నన్ను అడగటం నేను కళాహృదయంతో అంగీకరించడం జరిగింది. ఇప్పుడు నా గానంతో, నా ఆటపాటలతో మిమ్మల్ని ఆనందపరచగలనని నా నమ్మకం. ఇక మొదలెడదామా?